Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం ముంగరమడుగు గ్రామ పంచాయతీలో ఆదివారం నిర్వహించిన వైఎస్ఆర్సీపీ పూతలపట్టు సమన్వయకర్త డాక్టర్ సునీల్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గ్రామ సభలో పార్టీ అధ్యక్షులుగా ఎటేరి నాగరాజు నియమింపబడ్డారు. ముంగరమడుగు గ్రామ యువత కూటమి ప్రభుత్వం యువతకు ఇస్తామన్న నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇవ్వకపోగా సూపర్ సిక్స్ హామీలను సక్రమంగా అమలు చేయకపోవడం పట్ల నిరుత్సాహపడి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరుతున్నట్లు వారు ప్రకటించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సునీల్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన పదిహేడు కాలేజీలను కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేయడం పట్ల వైఎస్ఆర్సీపీ పార్టీ వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణతో త్వరలో గవర్నర్కు సమర్పించనున్నట్లు వారు తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ ఉచిత హామీలు చెప్పి ఇవ్వకపోవడం పట్ల ప్రజలు ఆగ్రహంతో ఉన్నట్లు, కూటమి ప్రభుత్వాన్ని ఇప్పటికే వ్యతిరేకిస్తున్నట్లు రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారని పూతలపట్టు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సునీల్ కుమార్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజా ఉద్యమ కార్యక్రమ పోస్టర్ను సభలో ఆవిష్కరించారు. ఈ నెల పన్నెండవ తేదీ పూతలపట్టులో నిర్వహించే సభకు గ్రామస్థాయి నుంచి ప్రతి ఒక్కరూ యాభై మందికి తక్కువ కాకుండా హాజరు కావాలని డాక్టర్ సునీల్ కుమార్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే లలితా థామస్, రాష్ట్ర పాల ఏకేరి సంఘ అధ్యక్షులు ఎంబీ కుమార్ రాజా, మండల vice M P P Sirish Reddy, single window మాజీ అధ్యక్షులు దత్తాత్రేయ రెడ్డి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు తిమ్మోజీపల్లి ప్రకాష్ రెడ్డి, థామస్, రాష్ట్ర సోషల్ మీడియా సంయుక్త కార్యదర్శి కిషోర్ కుమార్ రెడ్డి, మండల ఎస్సీ సెల్ అధ్యక్షులు నాగరాజు, మండల యువత అధ్యక్షులు గజేంద్ర, మండల సోషల్ మీడియా అధ్యక్షులు శైలేష్ బాబు, మండల నాయకులు కొత్తపల్లి మహేంద్ర, భాష్యం లోకేష్ నాయుడు, కిరణ్, కాదర్ బాషా, చిన్న, ముంగరమడుగు చంద్ర, రవి, సోము, గ్రామస్తులు, మహిళలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సంతకం పెట్టినటువంటి ఆ యొక్క పేపర్ని ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది. ఇందులో భాగంగా ఈ యొక్క ముంగరమడుగు గ్రామానికి రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక నాయకులు నాగరాజు గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి లలిత్ కుమార్ గారికి, కుమారరాజా గారికి, శెట్టి గారికి, దత్తారెడ్డి గారికి, థామస్ అన్నకు, ప్రకాష్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి కిషోర్ గారికి, గజా గారికి, మహేంద్ర గారికి, లోకేష్ గారికి, ఖాదర్ గారికి, అందరికి కూడా ఇంకా విచ్చేసినటువంటి చాలా మంది, శైలేష్ గారికి, చాలా మందికి ఇక్కడ విచ్చేసినారు. ప్రతి ఒక్కరికి పేరు పైన నాకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. యూనిటీ ఉన్నటువంటి గ్రామం. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి మన ముంగరమడుగు గ్రామస్తులు రెండు వేల పద్నాలుగు ముందు నుంచి కూడా నేను ఈ గ్రామంలో చూస్తున్నాను. చాలా మంది, చాలా కుటుంబాలు ఇక్కడ ఉన్న కుటుంబాలు నాకు సుపరిచితం.
ప్రేమ కలిగినటువంటి కుటుంబాలు, పార్టీని ఎక్కువగా అభిమానించే కుటుంబాలు. కాబట్టి ఈ గ్రామంలో ఎప్పుడైనా ప్రోగ్రామ్ చేయాలంటే చాలా ఉత్సాహంగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఆదరంగా మేము రాగానే మీరందరూ ప్రేమతో మమ్మల్ని పలకరిస్తారు. ఎన్నికల సమయంలో కూడా మీరంతా కూడా ఒకటిగా ఉండి గట్టిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసే గ్రామాల్లో ముందుండే గ్రామము ఈ ముందరపడ గ్రామం. అట్లాగే మన స్థానిక నాయకుడు నాగరాజు గారు అయితే దాదాపు రెండు వేల నాలుగులో నేను డాక్టర్గా పనిచేసేటప్పుడు వారి కుటుంబంలో వాళ్ళ బ్రదర్ రవి నాతో పాటు కలిసి పనిచేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ కుటుంబంతో నాకు ఒక మంచి పరిచయం ఉంది. మా యొక్క మేము మా మా మధ్యలో ఒక మంచి స్నేహం అనేది ఉంది. అప్పటి నుంచి రాజకీయంగా తను తన ఎదుగుదల, తర్వాత సర్పంచ్గా అవడము, ఇవన్నీ కూడా మేము చూస్తున్నాం. సో మంచి ఫ్రెండ్గా నాగరాజు గారు ఈ గ్రామంలో మాకు ఉండడం చాలా సంతోషం. ఈరోజు కార్యక్రమంలో మనం చూస్తే పెద్దలందరూ కూడా మాట్లాడారు. జగనన్న పదిహేడు మెడికల్ కాలేజీలు తన ఒక ఐదు సంవత్సరాల పరిపాలనలో తీసుకొచ్చారు. మనము ఈరోజు ఈ పాంప్లెట్ మీకు అందరికీ కూడా ఇస్తాము. ఈ ఈ యొక్క పాంప్లెట్లో మనం చూస్తే పైన దాదాపు ఏడు మెడికల్ కాలేజీలు పెద్ద పెద్ద భవనాలతో ఎంత చక్కగా మనం కట్టినటువంటి పన్నుల్లో నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మన కోసం, మన పిల్లల చదువుల కోసం, మన కుటుంబాల్లో అనారోగ్యం వస్తే వైద్యం చేయించుకోవడం కోసం మన కోసం దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీలో ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేశారు. ఇవన్నీ మనం ఫోటోలు చూస్తే పెద్ద పెద్ద భవనాలు సెంటర్లో వేల కోట్ల రూపాయలతో ఖర్చు పెట్టి ప్రభుత్వ స్థలాలు ఉపయోగించి ఈ యొక్క భవనాలన్నీ కూడా నిర్మించడం జరిగింది. ఇవి తనున్న పీరియడ్లోనే ఐదు మెడికల్ కాలేజీల్లో అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి, వైద్యం కూడా స్టార్ట్ అయింది. మిగిలినటువంటి మెడికల్ కాలేజీలో పులివెందుల, పాడేరు ఈ రెండు మెడికల్ కాలేజీలు పూర్తిగా అయిపోయాయి. తర్వాత మనం చూస్తే ఇంకా పది మెడికల్ కాలేజీలు వివిధ దశలో ఉన్నాయి. ఇప్పుడు గవర్నమెంట్ మారింది, మహానుభావుడు చంద్రబాబు గారు వచ్చారు. వచ్చిన వ్యక్తి ఒక్కొక్క సంవత్సరము ఈ యొక్క ఎంతో కొంత డబ్బులు దీన్ని కేటాయించి ఇది పూర్తి చేయాల్సినటువంటి ప్రభుత్వం మా దగ్గర డబ్బులు లేవు.
రే ఉంటుంది కానీ రే తలకాయ తినేది గమ్మున ఉండరు, గొంతు మూసుకొని పనికిరాను.
శైలేష్ శైలేష్.
నా యొక్క నమస్కారాలు. ఈరోజు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా ముంగరమడుగు గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో పెద్ద ఎత్తున అక్కచెల్లెమ్మలు అలాగే సోదరులు చాలామంది రావడం జరిగింది. ఈ యొక్క ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తూ వారందరూ కూడా జగనన్నకి మద్దతుగా ఇక్కడ అనేక మంది సంతకాలు పెట్ట పెట్టడం మనం చూస్తున్నాము. అట్లాగే కూటమి ప్రభుత్వం గతంలో ఎన్నికల సందర్భంలో ఏ విధంగా అయితే దొంగ హామీలు చెప్పిందో ఆ హామీలన్నీ కూడా గాలికి వదిలేసి ఈరోజు కేవలం డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ప్రతి ఒక్కటి డైవర్షన్ చేసే కార్యక్రమమే చేస్తున్నారు తప్ప నిజంగా యో నిరుతకి యువతకి నిరుద్యోగ వృత్తి కానివ్వండి, అక్కచెల్లెమ్మలకి ఆడబిడ్డ నిధి కానీ, ఇలా వారికి ఏదైతే మాట ఇచ్చి నిలబెట్టుకోవడానికి నిలబెట్టుకోలేకపోవడానికి నిరసనగా చాలామంది యొక్క ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నారు. ఈరోజు స్వచ్ఛందంగా మరి రాజ్ కుమార్ కానివ్వండి, మరి హరి కానివ్వండి, అట్లాగే గుణ కానివ్వండి, ఇటువంటి యూత్ అంతా కూడా ఈరోజు స్వచ్ఛందంగా పార్టీలోకి చేరారు. వీరందరూ కూడా రాబోయే రోజుల్లో జగన్మోహన్ యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ మేము పార్టీకి పనిచేస్తాము. చంద్రబాబు లాగా మాకు మోసం చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదు. జగన్ గారు ఏదైతే చెప్తారో అది ఖచ్చితంగా నెరవేర్చారు, భవిష్యత్తులో కూడా నెరవేరుస్తారు. మేము ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నాము. చంద్రబాబు నాయకత్వంలో మాకు అన్యాయం జరిగింది. ఏదైతే నిరుద్యోగ భృతి ఆ రోజు చెప్పారో నాలుగు వేల రూపాయలు మాకు ఇవ్వకుండా ఆయన ద్రోహం చేసిన కారణంగా మేము మళ్ళీ కూడా జగన్మోహన్ గారి యొక్క నాయకత్వాన్ని మేము విశ్వాసం వ్యక్తం చేస్తూ ఈరోజు మేము పార్టీలో చేరామని చెప్పి యువత చెప్పడం చాలా సంతోషంగా ఉంది. వారందరినీ కూడా సాదరంగా పార్టీలోకి ఆహ్వానించాము. భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతాయి. ఖచ్చితంగా చంద్రబాబు మీద వ్యతిరేకతతో ప్రజలు చంద్రబాబుని చీకొట్టే పరిస్థితి ఇప్పటికే వచ్చింది. అది ఇంకా పెద్ద ఎత్తున జరుగుతుంది. అక్కజలములు కూడా ధైర్యంగా ముందుకు రావడం జరుగుతుంది. వారిలో కూడా ఆయన చేసిన మోసాలు ఎండగడతారు. మళ్ళీ వచ్చేది మన ప్రభుత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అవడం ఖాయమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మెడికల్ కాలేజ్ విషయంలో మరొకసారి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా మీ నిర్ణయం వెనక్కి తీసుకోండి. పేదవాళ్ళ కోసం మీ కాలేజీల్ని ప్రభుత్వమే కట్టించాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై జగన్.
బా ఇట్లు తిరిగిరా రే రాజ్కుమార్ రెడ్డి తిరుగు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.